అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Kummi youtube channel మరొకసారి మీ ముందుకు వచ్చాను. ఇంకొక సారీ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను. మొన్న సారీ కలెక్షన్ చూపించాను కదండి, అందులో కొంతమంది నాకు మెసేజ్ చేశారు, శారీస్ కవర్లో అయ్యి బయటకు బాగా చూపిస్తే బాగుండు, ఇంకా బాగా చూస్తామన్నారు. దాని ప్రైస్ కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఈరోజు క్లియర్గా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, నేను ఇప్పుడు కలంకారీ మోడల్లో ప్యూర్ కాటన్ అనమాట, సమ్మర్లో ప్యూర్ కాటన్ అనమాట అండి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, శారీ వచ్చి ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట అండి. ఈ కలర్ చూసుకోండి, కొన్ని కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇదిగోండి ఈ కలర్, ఇదిగోండి కొన్నే చూపిస్తున్నాను, ఇంకా అన్నీ చూపించలేం కదండి. ఇదిగోండి ఇవి చూపించాను కదండి, మొన్న కవర్లో ఉండిపోయినాయి అన్నారు కదా, అవి అన్నమాట అండి. ఇదిగోండి చూడండి, ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. ఇది కూడా కాటన్ డోరియా వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ. ఇది అఫీషియల్ కట్టుకుంటే జాబ్ పర్స్ పర్పస్ మీద కట్టుకునే వాళ్ళు టీచర్స్కి చాలా బాగుంటుంది అనమాట ఈ శారీ. ఇందులో కొన్ని కలెక్షన్ చూపిస్తాను, కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, ఇది గ్రీన్ వచ్చి బాగుంది చూడండి కలర్. ఇదిగోండి ఇది కూడా ఇది చూడండి ఎంత బాగా వచ్చినాయో. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజులు కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది అఫీషియల్కి బాగుంటాయండి. ఈ ప్రైస్ కూడా నైన్ హండ్రెడ్ రూపీస్.
ఆ చేసాను.
ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్, ఇది మొత్తం చూసుకోండి. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, మెసేజ్ చేయొచ్చు, నాకు ఫోన్ కూడా చేయొచ్చు. చూసారా, ఇదిగో ఈ ఈ కలర్ కాంబినేషన్ కూడా మీకు ఇదిగో చూపిస్తున్నాను. ఇదిగో ఫోన్ కూడా చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మా ఇంటికి కూడా రావచ్చు మీరు. మళ్ళీ ఇంకో కలెక్షన్ చూపిస్తాను. జోలా సిల్క్ అన్నమాట అండి, చాలా బాగా వచ్చింది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మొన్న ఒకసారి తీసుకొచ్చాను, అది వేరే మోడల్, ఇది చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, మీరే చూడండి. కానీ చాలా స్మూత్గా ఉందండి, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇదిగోండి గ్రీన్ మీద ఫ్లవర్స్ వచ్చాయి కదండి, ఎంత బాగుందో చూడండి. స్మూత్గా ఉందండి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. చాలా బాగుందండి కలర్ అయితే చాలా బాగుంది. కలర్స్ స్మూత్గా ఉన్నదండి, క్లాత్ వచ్చి చాలా స్మూత్గా ఉన్నది అన్నమాట అండి.
నా దగ్గర ఇంకా కూడా చాలా కలెక్షన్ ఉందండి. మనం శారీ బిజినెస్ పెట్టి వన్ ఇయర్ అవుతుందండి. ఎక్కువ నాకు లోకల్లోనే తీసుకుంటారు. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు పంపిస్తానండి. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ అంత బేగా దొరకదండి. పర్పుల్ చూడండి, పెసర పెసరపట్టు రంగు అంటారు, బార్డర్ వచ్చి చాలా బాగా వచ్చింది. ఇది కూడా మంచి కలర్స్ ఉన్నాయండి నా దగ్గర. ఈసారి తీసుకొచ్చినవి అయితే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుందండి. డోలాలో చాలా రకాలు వచ్చినాయి, రేటుని బట్టి కూడా ఉంటుంది. ఈ ఇవి వచ్చి అయితే సిక్స్ ఫిఫ్టీ అండి. చూడండి, పింక్ బ్లూ చాలా బాగుందండి. ఇది కూడా బ్లాక్ కూడా చాలా మంది ఇష్టపడతారు కదండి. నా దగ్గర బ్లాక్ కూడా వచ్చింది. ఈ కట్లో బ్లాక్ వచ్చిందండి. ఇది అదొక బ్లాక్ బ్లూ కలిపినట్టు ఉంది, చాలా బాగుందండి. ఇదిగోండి, బ్లాక్ పింక్, blue pink అండి.
U U.
Black లా కనిపిస్తుంది కానీ బ్లూ పింక్ చాలా బాగుందండి. ఈ ఈ సారీ కలర్స్ అయితే మనకి మెయిన్ క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట అండి. చాలా స్మూత్గా ఉంది కట్టుకోవడానికి కూడా. ఇదిగోండి, ఇదిగోండి, బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. బ్లాక్ అంటే చాలా మంది లేడీస్కి ఇష్టం అవుతుంది. చూడండి ఎంత బాగుంది. రెడ్లో బాగా ప్యూర్ రెడ్ కాదండి ఇది, బ్లాక్ మీద రెడ్ ఫ్లవర్స్ వచ్చి చూడండి. ఇలా పట్టుకుంటే చూడండి శారీ ఎలా ఉందో. ఈ శారీ ఎవరికైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తాం. ఫ్రీ షిప్పింగ్ సిక్స్ ఫిఫ్టీకి. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది ఈ కలరు. నా దగ్గర ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ ఈరోజు ఈ వీడియో చేసి మీకు పెట్టాలనుకుంటున్నాను. దీని మీద కొన్ని కాటన్ బ్లౌజులు కూడా ఉన్నాయండి నా దగ్గర. కలంకారీ బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఇవి ఎలా చూపిస్తాను. ఇదిగోండి, ఇది కలరు లైట్గా డార్క్ కలర్ శారీ మీద కూడా వేసుకోవడానికి బాగుంటాయి. చూడండి, మంచి కలర్స్. ఇదిగోండి, ఈ బ్లౌజ్ పీస్ వన్ మీటర్ అన్నమాట అండి. వన్ మీటర్ వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ అన్నమాట అండి, వంద రూపాయలు. ఇదిగోండి చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ మీద వచ్చింది, ఇది రెడ్. ఇదిగోండి, ఇవన్నీ చాలా బాగా వచ్చినాయి. ఈ బ్లౌజ్ కూడా చాలా మీటరు అన్నమాట అండి. చాలా బా లావుగా ఉన్న వాళ్ళకి అది కూడా సరిపోతాయి. ఇదిగోండి, కలెక్షన్ అయితే ఇలా ఉంది. ఈరోజు కొంచెం వీడియో అలా చూ తీస్తున్నాను. మీకు ఇంకా కావాలంటే నా దగ్గర డ్రెస్సులు మంచి క్వా క్వాలిటీలో డ్రెస్సులు ఉన్నాయండి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి నా దగ్గర. అవి కూడాని అవి వేరేసారి వీడియో చేస్తాను. కానీ సోమా ఈసారి ఒకసారి చూపించేసి ఇదంతా ఇలా చూపించేది ఒకసారి చూసారా ఈ కలెక్షన్ ఎంత ఎలా ఉందో శారీ కలెక్షన్. ఈరోజు ఈ వీడియో చేసి మీకు చూపించాను. ఎవరికైనా కావాలితే వాట్సాప్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు. లోకల్లో ఉన్న వాళ్ళు మా ఇంటికి రావచ్చు. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయొచ్చు. మీకు ఏ శారీ అయినా కావాలితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఇవన్నీ. డోలా సిల్క్లో అయితే మంచి ప్యూర్ సిల్క్లో వచ్చినాయండి. స్మూత్గా కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర. మరి అన్నీ వీడియో చేయడు. నైటీస్ ఉన్నాయండి, డ్రెస్సులు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ నేను ఇలా రూమ్లో పెట్టుకుంటాను అనమాట. బట్టలు ఈ ర్యాక్లో పెట్టుకుంటాను, ఈ సంచులో మొత్తం ఆల్మోస్ట్ అన్ని లే లేడీస్ వేర్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయండి. ఒకసారి మీకు బెడ్షీట్లు కూడా చూపిస్తాను. ఇదిగోండి నా దగ్గర బెడ్షీట్లు కూడా ఉంటాయి. ఆరు ఆరు సైజు. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి. బెడ్షీట్లు కూడా ఉన్నాయి నా దగ్గర. దివాన్ కాట్ సెట్స్ కూడా ఉంటాయి. అన్నీనండి ఆల్మోస్ట్ లేనివంటే ఏమి ఉండవు నా దగ్గర, అన్నీ కూడా ఉన్నాయి. మన దగ్గర ఫాల్స్ ఉంటాయి, నైటీలు ఉంటాయి, లంగాలు ఉంటాయి, పెట్టికోట్స్ ఉంటాయి, ఆఖరికి లెగ్గింగ్లు, టాప్స్, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ లేడీస్ వేర్ అంతా కూడా చాలా వరకు నా దగ్గర ఉంటాయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ కలెక్షన్ వచ్చినప్పుడు మీకు వీడియోస్ పెడతా ఉంటాను. మరి ఫోన్ చేసి ఎవరైనా బుక్ చేసుకుంటే బుక్ చేసుకోవచ్చు.
ప్రైజ్.
ప్రైస్ వచ్చి నైన్ హండ్రెడ్ ఉన్నాయండి మనకి. ఫస్ట్ చూపించాను కదా అవి నైన్ హండ్రెడ్, తర్వాత చూపించిన శారీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు డోలా సిల్క్ చూపించాను కదండి సిక్స్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ అన్నమాట అండి. లోకల్ ఉన్న వాళ్ళకి మా ఇంటికి వస్తే వాళ్ళకి, లోకల్ వాళ్ళకి వేరే రేట్ అన్నమాట. ఈ బెడ్షీట్లు వచ్చి ఆరు ఆరు సైజు ఆరు వందలు అన్నమాట, six hundred rupees. Divan cot sets కూడా మన దగ్గర ఉన్నాయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.